Anam Venkataramana Reddy from T D P office Nellore. ఈరోజు చాలా మంచి subject, beautiful subject. Yes, F B I, Federal Bureau of Investigation, United States Security Exchange Commission, పెద్ద పెద్ద పేర్లు, సిబిఐ, చిన్న చిన్న సిబిఐ అవన్నీ వెళ్ళిపోయాయి. జగన్మోహన్ రెడ్డి అంతర్జాతి స్థాయిలో, ఇంటర్నేషనల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎదిగిపోయాడనే విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఈ విషయం మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో, పేపర్లలో వస్తా ఉన్న విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎస్, అసలు ఏంటి ఈ స్కామ్, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి కోసం జరిగింది అనే విషయం ఈ రోజు మీ ముందర పెడుతున్నాం. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానీ అనే వ్యక్తిని మూడు సార్లు కలిశాడు. Last meeting September twenty eighth. మేము అడిగే ఒకటే పాయింట్, ఈ మూడు మీటింగుల్లో ఏమి జరిగింది, మీరు ఏం మాట్లాడుకున్నారు, మూడు సార్లు మీరు ఎందుకు కలిశారు, కలవాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు కూడా కలుస్తారు. మొన్న టాటా సన్స్ చైర్మన్ కలిశారు, రిలయన్స్ చైర్మన్ కలిశారు, అదానీ గ్రూప్ చైర్మన్ కూడా కలిసినారు. కానీ ప్రతి మీటింగ్లో ప్రతి మీటింగ్లో ప్రెస్ రిలీజ్ వచ్చి ఫోటోలు వచ్చాయి, ఏం మాట్లాడామని చెప్పారు, ఏ ప్రాజెక్టుల గురించి మేము డిస్కస్ చేసామనే విషయం ప్రతి ప్రెస్ వాళ్ళకి కూడా రిలీజ్ చేసి, ఎస్ ఈ మాట్లాడాం, ఈ ప్రాజెక్టులు డిస్కస్ చేశాం, ఈ పెట్టుబడులు పెట్టమని మేము అడిగాం, వాళ్ళు స్పందించారు, లేకపోతే ఆలోచిస్తామన్నారు, లేకపోతే చూస్తామన్నారు, మేము రిక్వెస్ట్ చేశామనే విషయం ప్రతి మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కలిసిన ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ ని అన్ని ఓపెన్ మీటింగ్స్. ఆ మీటింగుల్లో చీఫ్ సెక్రటరీ ఉంటాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, ఆ డిపార్ట్మెంట్ కి ఇండస్ట్రీకి సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఉంటారు, కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు. ఎవరు లేకుండా, ఒక వ్యక్తి లేకుండా మీరిద్దరు ఏం మాట్లాడారు? మీ ఇంట్లో కాఫీ బాగుందా, మా ఇంట్లో కాఫీ బాగుందా, మీ ఆవిడ దోశ భలే చేస్తుంది, మా ఆవిడ చపాతీ భలే చేస్తుంది, చపాతీ కుర్మా భలే చేస్తుంది, మీకు చికెన్ కర్రీ ఇష్టమా మటన్ కర్రీ ఇష్టమా, ఏం మాట్లాడారు అని అడుగుతున్నాం. మీరు ఏం మాట్లాడారు అనే విషయం బయట పెట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది.
కరెక్ట్ గా మూడో మీటింగ్ తర్వాత టకా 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 రేసు గుర్రం టైపులో పరిగెత్తింది ఫైల్. ఏమంత తొందర అని అడుగుతున్నాం. ఏ విధంగా పరిగెత్తింది? రేసు గుర్రం, రేసు గుర్రం పరిగెత్తినట్టు హడా విడిగా A P S R C A P Andhra Pradesh regulatory commission ఇచ్చేసింది అప్రూవల్, క్యాబినెట్ లో పాస్ అయిపోయింది, అన్ని అయిపోయినాయి. ఏపీ ప్రజల నెత్తిన మీద టోపీ పడింది అనే విషయం అందరూ గుర్తుంచుకోవాలి. అదే కాకుండా ఒకవేళ ఈ మీటింగ్ లో మీరు వేరే విధంగా చెప్పారనుకోండి, మీరు వేరే విధంగా చెప్పినా కూడా ఈరోజు మేము అడుగుతున్నాం, ఎస్ మీ డిస్కషన్ లో రెండు రూపాయలు నలభై ఎనిమిది పైసలు కాదు, ఇంకో మూడు వేల కోట్లు ఇరా నాయనా నాకు, నాలుగు వేలు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు నువ్వు చేసుకో, నాకేం ఇబ్బంది లేదని ఉన్నా మీరు అంటూ మీరు చెప్పారా అని మేము అడుగుతున్నాం. ప్రతి దానికి వస్తావే బయటికి, ప్రతి దానికి బయటికి వస్తావే, పుట్టుక్కని ప్రెస్ మీట్ పెడుతున్నావా ఓడిపోయిన తర్వాత? ఏమయ్యా అబ్బాయో అబ్బాయా, ఏ దీనికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టవా? ఇట పెట్టి మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడటంలా? నేను తప్పు చేయలే, నేను తినలేదు, నాకు సంబంధం లేదు అంటున్నావు. బయటికి రావాయా, చెప్పు మాట, ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. ఇంకో విషయం కూడా అడుగుతున్నాం, నువ్వు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే, నిజంగా తప్పు చేయకపోయి ఉంటే మా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మా Nellore Ponnavolu Sudhakar Reddy hot shot lawyer America పంపి పో, అమెరికాలో కేసు వేస్తున్నారు కదా, కేసులో వాదించు, నా పేరు పొరపాటును పెట్టారని చెప్పు, చెప్పవయ్యా చెప్పు, పోయి నీ నిజాయితీని నువ్వు నిరూపించుకో. మేం చెప్పటంలా. ఇక్కడ చెప్పుంటే లేదు చంద్రబాబు నాయుడు గారు అమెరికా ఎఫ్బిఐ మేనేజ్ చేసేసాడా, లేదు వాళ్ళని కొనేశాడా, American legal system Chandrababu Naidu ఏమన్నా మేనేజ్ చేసి కొన్నాడా? మీకు మామూలే కదా ఇది చెప్పేయి, అదన్నా చెప్పండి. కానీ ఏదో ఒక వాస్తవం బయటికి రావాలి. సెకీకి సోలార్ ఎక్స్చేంజ్ కమిషన్ కి జరిగిన ఒప్పందంలో అదాని గౌతమ్ అదాని అసలు ఎందుకు వచ్చాడు, మీరు ఎందుకు గెలవాలి, మీకేం పని ఆయనతో? మీరు సెకీతో కదా మాట్లాడాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో. వాళ్ళని కలవాలి పదిసార్లు, ఇంత ఏం పని అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే, వాస్తవాలు బయటికి రావాలి.
పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వెంటనే అమెరికాకు పంపించాలి. అక్కడ జరిగే కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి దాంట్లో నేను కూడా నా పేరు కూడా చెప్పున్నారు కాబట్టి, నా నిజాయితీని నేను నిరూపించుకోవాలి కాబట్టి కాబట్టి నేను కూడా నన్ను కూడా దీంట్లో ముద్దాయి చెయ్యండి, నేను తప్పు చేయలేదు, నేను డబ్బులు తీసుకోలేదు, ఎఫ్బిఐ అబద్ధం చెప్తుంది అని చెప్పాలి. చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఉందా అని అడుగుతున్నాం. Can you go to the U S? U S లో పోయేదానికి నీకు భయం ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు మంచోళ్ళు కదా, ఆ అమెరికా పోలీసు వాళ్ళు డేంజరస్, టపక్కని వెనక్క చేతులు కట్టేసి టక్కని బేడీలు వేసేస్తారు. ఎవడని కూడా చూడ్డం. మన ఆంధ్ర పోలీసు కాదు, అన్ని విధాలుగా నువ్వు ఆడుకునే దానికి అమెరికా పోలీసు. సో మేము అడిగేది ఏంటంటే క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి తప్పు చేయకపోతే ఇమ్మీడియట్ గా యుఎస్ గవర్నమెంట్ యుఎస్ కోర్ట్స్ వేసిన కేసు, ఎఫ్బిఐ చేసిన అభియోగాల మీద వెంటనే స్పందించి ఆ కేసులో ఇన్వాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. అదే కాదు, ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, వెయ్యిన్ని రెండు వందల యాభై వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయల లంచం జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అది నీకు చిన్న అమౌంట్ కావచ్చు, ఎందుకంటే నువ్వు అపర కుబేరుడివి, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చాలా పెద్ద మొత్తం. వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నావని మేము చెప్పలా, మేము చెప్పలా, ఇంకో దేశం వాళ్ళు చెప్పారు, రే వీడు దొంగ రా అని. ఒరే మీ దగ్గర దొంగ ఉన్నాడు రా, మీరేం పట్టుకున్నారు, ఎలుకను పట్టుకున్నారు, ఎదవల్లారా పట్టుకోండి రా వాడిని అంటున్నారు. ఈరోజు ఆ వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఎక్కడ దాశావు? Where is the money? ఎక్కడున్నాయి ఆ డబ్బులు? ఎక్కడ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టావు? భారతీ సిమెంట్స్ లో పెట్టావా? దేంట్లో పెట్టావు? సాక్షి పేపర్లో పెట్టావా? సాక్షి టీవీలో పెట్టావా? రియల్ ఎస్టేట్ కొన్నావా? లేకపోతే మొన్న ఎలక్షన్లలో వాడేసావా అని మేము అడుగుతున్నాం. సరే, అది పక్కన పెడతాం for a moment. Telugu Desam party Payyavula Keshav గారు ఆ రోజు నుంచి మేము చెప్తానే ఉన్నాం, ఇది మోసం, ఇది మోసం. సెంట్రల్ సెంటర్ లో ఉండే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి పయ్యావుల కేశవ్ గారు పోయి లెటర్ ఇచ్చేసి వచ్చారు. అయ్యా దీంట్లో తప్పులు ఉన్నాయి, ఇది తప్పు, ఎక్కువ రేటు కొంటున్నారు, దయచేసి దీన్ని ఆపండి అని రిక్వెస్ట్ చేశాం. ఇక్కడిచ్చాం, ఏపీ ఆంధ్రప్రదేశ్ లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి ఇచ్చాడు పయ్యావుల కేశవ్. అక్కడ కూడా స్పందన లేకపోతే పయ్యావుల కేశవ్ గారు మా మంత్రి ఈరోజు హైకోర్టులో వెళ్లి కేసేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు హైకోర్టులో చెప్పాం, ఇది లంచాల కుంపటి, దీంట్లో చాలా మతలబులు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు అని ఆ రోజే తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఈ రోజు కాదు. ఈ రోజు ఎఫ్బిఐ వాళ్ళు మాకు చెప్పటంలా, మేము చెప్పిన దాని మీదే F B I, Federal Bureau of Investigation అమెరికాలో వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసి ఇది దొంగ, క్రిమినల్, వైట్ కాలర్ క్రిమినల్, అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక అంతర్జాతీయ రాష్ట్రంలో జరిగే ఎఫ్బిఐ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక దొంగ అంటున్నారంటే ఇది ఎంత సిగ్గుచేటు భారతదేశానికని నేను అడుగుతున్నా. ఎప్పుడైనా జరిగిందా? ఇండియాలో ఉండే ఇన్ని సీఎంలు ఉండేరు, ఒక్కడికైనా నువ్వు వేరే దేశంలో నువ్వు దొంగ అనే కేసు పెట్టారా అని మేము అడుగుతున్నాం. లేదే, మాకు తెలిసి లేదు, లేదు, రాదు కూడా. ఎందుకంటే నీలాంటి క్రిమినల్స్ ముఖ్యమంత్రి కాకూడదు, కారు కాబట్టి. పొరపాటున నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు పొరపాటున. దానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మేము తల దించుకొని సిగ్గుతో ప్రజలు తల దించుకుంటున్నారు నీ వల్ల అని కూడా నేను మనవి చేస్తాను. ఓకే, అది పక్కన పెడదాం. సాక్షి పేపర్లో రాస్తారు, యో చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయలు కొన్నాడంట. రే ఎర్రి నాయళ్ళారా, ఒరే పేపర్లో రాసేటప్పుడు ఆ ఎదవలకి మీరు స్క్రిప్ట్ ఇచ్చేటప్పుడు పదకొండు రూపాయలు కూడా కొన్నారా, పన్నెండు రూపాయలకు కూడా సోలార్ పవర్ స్టార్టింగ్ లో పోయింది, పద్నాలుగు రూపాయలకు కూడా అమ్మున్నారు స్టార్టింగ్ లో సోలార్ పవర్. ప్యానల్స్ ఖర్చు తగ్గేకుంది, రేటు తగ్గుతా వస్తుంది. అర్థమైందా? ప్యానల్స్ లో ఎఫిషియన్సీ అంటే ప్యానల్ చురుగ్గా పని ఇంకా ఎక్కువ పనిచేసే ప్యానల్స్ టెక్నాలజీ మారే కొంది రేటు తగ్గుతా వచ్చింది.
ఈ రోజు పదకొండు పన్నెండు రూపాయలు ఎక్కడా, ఈ రోజు రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఎక్కడా? ప్యానల్ ఎఫిషియన్సీ, టెక్నాలజీ మారే కొంది జనరేషన్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ త్రూ సోలార్లో పెరగదు. పెరిగిన దానివల్ల రేట్లు తగ్గింది. ఆ రోజు ప్యానల్స్ చేసే కంపెనీలు ఒకటో రెండు ఉన్నాయి, ఈ రోజు ఊరు ఊర్లో ఉన్నాయి. స్టేట్కి ఒకటి ఉంది. ప్రొడక్షన్ పెరిగింది, సోలార్ ప్యానల్ కాస్ట్ తగ్గింది. కాస్ట్ తగ్గినప్పుడు ఎలక్ట్రిసిటీ రేటు తగ్గదురా. ఎర్రి బాబుల్లారా, నాలుగు రూపాయలకు కొన్నారు కదరా, పదకొండు రూపాయలకు కూడా కొనుంటారు వేరే స్టేట్స్ లో. కర్ణాటకలో నాకు తెలుసు, రూఫ్ టాప్ ఎనర్జీకి ఫోర్టీన్ రూపీస్ ఇస్తామన్నారు ఇళ్లలో పైన పెట్టే ప్యానల్స్ కి. ఆ రోజుల్లో పద్నాలుగు రూపాయలు రేట్. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి వాగుళ్ళు మానేసి ఈరోజు ఎఫ్బిఐ చెప్పిన విషయం గుర్తు చేసుకుంటాం. సరే, అసలు విషయంకి వస్తాం. మోస్ట్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. తొమ్మిది వేల మెగావాట్లకి one thousand seven hundred and fifty crores. Okay, అంతే కదా, తొమ్మిది వేల మెగావాట్లు. మిగతా వాళ్ళ సంగతి ఏంటయ్యా? అయ్యా మిగతా వాళ్ళ సంగతి ఏంటి? మిగతా వాళ్ళు నువ్వు చేసిన పీపీఎల్లో మిగతా వాళ్ళు ఎంతెంత లంచాలు ఇచ్చారని మేము అడుగుతున్నాం. వాళ్ళ దగ్గర వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లు తీసుకున్నావు, గ్రీన్ కోక్ ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? అరబిందోకి ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? ఇండో సోలార్కి ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? షిర్డి సాయికి ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? ఇంకా A M green energy, Aastha green, వీళ్ళందరికీ పీపీఎల్ చేస్తున్నావు. వాళ్ళ దగ్గర ఎంత లంచం తీసుకున్నావు అనే విషయం బయటికి రావాలి, తీయాలి. ఒకరి దగ్గర తీసుకున్నాడు మిగతా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ దొంగ ఓన్లీ అదానీ దగ్గర తీసుకున్నాడంటే నేను మేము ఒప్పుకోము. సోలార్ ప్రతి పీపీఏలో లంచాలు తీసుకున్నారనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇది వాస్తవం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని మీద పూర్తి ఎంక్వైరీ ఉండాలి. ఈ పీపీఏల మీద మా అంచనాల ప్రకారం ఇరవై వేల కోట్ల రూపాయల లంచం జగన్మోహన్ రెడ్డికి ముట్టింది. ఎందుకంటే ఇది తొమ్మిది వేల మెగావాట్లే, మిగతా ప్రాజెక్టులు దానికన్నా పదింత సైజులో ఉన్నాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అవి చిన్న ప్రాజెక్టులు కాదు, అవి చిన్న ప్రాజెక్టులు కాదు, అవన్నీ కూడా లంచాలు ముట్టినాయి అనే విషయం అందరూ గుర్తుంచుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇవన్నీ బయటికి రావాలి. ఈ వేల కోట్ల రూపాయలు లంచం తీసుకోవడం కాదు, అసలు ఈ డబ్బు ఎక్కడ పెట్టారు, క్యాష్ రూపంలో ఉందా, కోకైన్ రూపంలో ఉందా, డైమండ్స్ రూపంలో ఉందా, గోల్డ్ రూపంలో ఉందా అనే విషయం మనం బయటికి తీసుకురావాలి. ఎందుకంటే అది వాడి సొమ్ము కాదయ్యా, మన సొమ్మయ్యా, మన రాష్ట్ర ప్రజల సొమ్మయ్యా. ముప్పై వేల కోట్లు పోలవరం అయిపోద్దయ్యా, పోలవరం అయిపోద్దయ్యా. ఇప్పుడు అర్థమైందా మీకు పోలవరం లాంటి ప్రాజెక్టులు ఎందుకు ఆగినాయో? మనం తిని మేసేదానికే సరిపోయా, మనం తిని మేసేదానికి సరిపోతే ఇంకా రాష్ట్రం కోసం ఏందయ్యా వీళ్ళు ఖర్చు పెట్టేది? వీళ్ళు పెద్ద నీతులు మాట్లాడతారు. మళ్ళీ మళ్ళీ ఆయన గంట సేపు ప్రేయర్ చేస్తాడు పొద్దున్నే, ఇద్దరు కలిసి. మళ్ళీ ఆయన బెడ్రూమ్ లోకి పోయి మళ్ళీ ఆయన ప్రేయర్ చేస్తాడు. ఏమని చేస్తాడు? ఓ లార్డ్, ఈరోజు నాకు ఇంకొక ఐదు వందల కోట్లు లంచం రావాలి, రేపు వెయ్యి కోట్లు రావాలి. ఏందయ్యా ఇది? దేవుణ్ణి అడిగే ఇది అయ్యి సిగ్గుందా నీకు? సిగ్గుందా అని అడుగుతున్నాను. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, నువ్వు వెంకటేశ్వర స్వామి బొక్కేసావు, మామూలు బొక్క కాదు, అన్యాయం చేసావు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఏం చేశాడు ఈరోజు? ఇక్కడ ఇరికిస్తే తప్పించుకుంటావని అమెరికాలో ఇరికిచ్చాడు నిన్ను. ఎక్కడ? అమెరికాలో. ఆడ ఇవన్నీ పప్పులు కుదరవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద పదహారు సిబిఐ కేసులు ఉంటే ఐదేళ్లలో ఒక్కసారి కూడా కోర్టుకు పోలా. పోయాడా? వెళ్ళాడా? వెళ్ళలే. కానీ అమెరికాలో కుదరదబ్బాయా, అమెరికాలో అవన్నీ కుదరవు నాయన. రోజు మార్చి రోజు కేసు ఉంటది. కరెక్ట్ గా ఆరు నెలల్లో జడ్జిమెంట్ వచ్చేస్తుంది నాయన కేసుది. ఆరు నెలల్లో జడ్జిమెంట్ వస్తుంది. నువ్వు పొరపాటు లండన్ గిండన్ అమెరికా పోతామనుకో, వద్దనే వద్దు, పొరుగు దీబాకు. వాళ్ళు టపక్క లోపలేసేసారనుకో, మా రాష్ట్రం పొరుగు పోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ఫారిన్ ట్రిప్స్ చేయకూడదు, అమరావతిలోనే ఉండాలి, అమరావతిలోనే ఉండాలి. కంచు ఎందుకు కట్టాడా అని అందరూ అనుకుంటుంటారు, సెక్యూరిటీ కాదు. లంచాల గురించి మాట్లాడేటప్పుడు బయట ఉండే వాళ్ళకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని తెలియకుండా కంచె కట్టాడు తప్పితే అతనికి సెక్యూరిటీ కోసం కాదని కూడా నేను మనం చేస్తాను. ఇంకో విషయం, ఇంకో రెడ్డి గారు ఉన్నారు, పెద్దరెడ్డి, కడపారెడ్డి, కడప పెద్దారెడ్డి, సివి ఆయన పేరేంది, C V Nagarjuna Reddy, Andhra Pradesh electricity tribunal, ఆయనే సంతకం పెట్టింది. ఈరోజు సివి నాగార్జున రెడ్డిని మేము అడుగుతున్నాం, మీరు ఒక జస్టిస్ గా చేశారు, ఒక హైకోర్టుకి జస్టిస్ గా చేశారు.
అపారమైన అనుభవం ఉన్న నాగార్జున రెడ్డి గారు ఎలా సంతకం పెట్టావు? How did you sign? ఎలా సంతకం పెట్టావని మేము అడుగుతున్నాం. అంత అపారమైన నా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, మీద మాకు చాలా గౌరవం ఉంది. ఈరోజు ఇంత జరిగిన తర్వాత justice retired justice C V Nagarjuna Reddy ఎందుకు గమ్ముగా ఉన్నాడు అని మేము అడుగుతున్నాం. బయటికి రండి, జరిగిన వాస్తవాలు చెప్పండి. ఇది ఫస్ట్ టైం కాదు మీ మీద అభియోగం చేయడం. అరవై మంది ఎంపీలు మీ మీద ఇంపీచ్మెంట్ పెట్టారు లోక్సభలో. Don't forget that. Impeachment అంటే ఏంటి? ఒక జస్టిస్ గా ఇతను అర్హుడు కాదు అని పార్లమెంట్ లో పెట్టారు. గూగుల్ చేయండి, అరవై మంది ఎంపీలు రాజ్యసభలో అరవై మంది ఎంపీలు ఇంపీచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు మేము అడుగుతున్నాం, అవన్నీ పక్కన పెడతాం, మీరు బయటకు వచ్చి ఏ విధంగా మీరు సంతకం పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, what were the reasons that మీరు ఒప్పుకుంది? అంత రేటు అంటే almost two rupees forty four పైస్కి మీరు ఎందుకు ఒప్పుకున్నారు? When you pretty well knew Gujarat లో మిగతా స్టేట్స్ లో తక్కువకు వచ్చిందని మీకు తెలిసిన తర్వాత మీరు ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చిందనే విషయం ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. పదమూడు వేల వెయ్యి ఏడు వందల యాభై కోట్లకి లంచం కోసం ఇదే నాగార్జున రెడ్డి రెండు నెలల ముందర ఆయన టర్మ్ అయిపోయినప్పుడు, ఆయన దిగిపోయినప్పుడు పదమూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తిన మీద వేసాడు. పదమూడు వేల కోట్లు అంటే వెయ్యి ఏడు వందల యాభై రూపాయల వెయ్యి ఏడు వందల యాభై కోట్లకి లంచం తీసుకునే దానికి మేము పదమూడు వేల కోట్లు కట్టాలా? పదమూడు వేల కోట్లు మేము కట్టాలా? ఇది న్యాయమా అని అడుగుతున్నాం. అదేదో అడిగితే మేమే ఇచ్చాము కదా పద వెయ్యి ఏడు వందల యాభై కోట్లు తలా డబ్బులు వేసుకునే, అంటే ఎనిమిదింతలు కట్టాం. ఈరోజు మేము ఎనిమిదింతలు నువ్వు తీసుకున్న లంచానికి ఎనిమిదింతలు మేము కడుతున్నాం. ఇంకా కూడా అన్ని కంపెనీల్లో ఏ ఏ లంచాలు తీసుకున్నారో కూడా బయటికి రావాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ వాస్తవాలు. ఇంకో విషయం, ఈరోజు అంకుల్ ట్రంప్, అమెరికన్ ప్రెసిడెంట్, కాబోయే అమెరికన్ ప్రెసిడెంట్ అంకుల్ ట్రంప్, మేము మనవి చేస్తున్నాం. ట్రంప్ అంకుల్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ట్రంప్ అంకులే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ లాక్కోబోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయండి. ఇక్కడ జైల్లో పెడితే ఏదో ఒకటి చేస్తాడు, అమెరికా జైల్లో వేస్తే బయటకు కూడా రాలేడనుకునే విషయం మాకు తెలుసు. కాబట్టి ట్రంప్ అంకుల్, ఆ అంకుల్ ట్రంప్ దీని మీద స్పీడీగా దీని వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేటట్టు, తప్పు చేశాడా లేదా అనే విషయం పక్కన పెడితే తప్పు చేశాడని ఎఫ్బిఐ చెప్తుంది. ఎఫ్బిఐ తప్పు చెప్పదు. It's one of the best most perfect institutions in the world. ఈరోజు ఎఫ్బిఐ కానీ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ లో. అంటే అంత గౌరవం ఉంది ఎఫ్బిఐకి ప్రపంచ స్థాయిలో. ఈరోజు ఎఫ్బిఐ ఏమన్నా మాట చెప్పిందంటే దానికి అందరూ ఓహో ఇది నిజమే, ఇది కరెక్టే, వాళ్ళు ఊరికే చెప్పరు, వాళ్ళకుండే టెక్నాలజీ వాడి వీళ్ళు కాన్వర్జేషన్స్ కూడా రికార్డ్ చేశారని అనుమానం మాకు అందరి మీద ఉందని కూడా నేను మనవి చేస్తాను. ఎస్, ఈరోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి, స్పీడీ జస్టిస్ రావాలి. దొంగ ఎంతెంత తిన్నాడు ఇది ఒకటే కాదు, మిగతా విషయాల్లో ఎంతెంత దొంగతనం చేశారు. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదండి, ఇది ఓన్లీ చిన్న గోరంత లంచం, బిన్నంత లంచం తిన్నాడు, వేల కోట్లు తిన్నాడు, అవి కూడా బయటికి రావాలని నేను మనవి చేస్తాను. ఏమయ్యా, సఖీతో అగ్రిమెంట్ చేస్తారు మీరా? లంచం ఇచ్చిన వాటితో మీకు సంబంధం లేదా అని సాక్షి పేపర్లో రాస్తారు. తిక్కనాయళ్ళారా, సఖీతో సంబంధం లేకపోతే మూడు సార్లు ఎందుకు గెలిచారని మేము అడుగుతున్నాం. మూడు సార్లు గౌతమ్ అదాని కలవాల్సిన అవసరం ఏమొచ్చింది సీక్రెట్ గా అనే విషయం కూడా సమాధానం చెప్పాలి. ఇంకొకటి, దొంగ దొరికాడు. అదేందా, ఎడు ఏడు నుండి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం, ఏడుగుంటి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం అంతర్జాతీయ స్థాయిలో ఒక దొంగగా చిత్రీ చిత్రీకరించారంటే ఎంత ఎదిగేవు జగన్మోహన్ రెడ్డి అని మేము ఈరోజు అడుగుతున్నాం. ఎంత పెద్ద స్థాయికి ఎదిగావు, అసలు ఇమాజిన్ కూడా చేయలేకున్నాం మేము. అంటే అంత క్రిమినల్ వా నువ్వు. ఈరోజు అమెరికాలో నుంచి నీ పేరు మోగుతుందంటే గర్వపడాలా, తలతో సిగ్గుతో దించుకోవాలా అనే విషయం మాకే అర్థం కాదు. చంద్రబాబు నాయుడిని అన్యాయంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో తప్పు చేయకపోతే ఇరికిస్తే ఆ దేవుడే నిన్ను శిక్షించాడు. ఈరోజు ఆ దేవుడే శిక్షించాడు నిన్ను, మేం కాదు, దేవుడు శిక్షించాడు. అన్యాయంగా ఒక వ్యక్తిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో నువ్వు ఇరికిచ్చి నీ సునగానందం కోసం జైల్లో పెట్టావే. ఆ రోజు బాధపడ్డాం, ఈ రోజు సంతోషిస్తున్నాం. ఎందుకు తెలుసా? అసలైన దొంగ బయటకు వచ్చాడు.
అసలైన దొంగ బయటకు వచ్చాడు. ఈ వాటాల కోసమే కుటుంబం అంతా కొట్టుకుంటుందని కూడా నేను చెప్తున్నా. వెంటనే ఈ అభియోగాలు ఈ అభియోగాలు ఎఫ్బిఐ చేసిన అభియోగాలు, యుఎస్ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ చేసిన అభియోగాలు తేలే వరకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా దిగాలి. ఎందుకంటే అతనికి అర్హత లేదు, అసెంబ్లీకి వచ్చేదానికి కూడా అర్హత లేదు. ఇన్ని అభియోగాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ రోజు ఇంకోటి కూడా అడుగుతున్నా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి మనవి చేస్తున్నాం, అయ్యా దయచేసి జగన్మోహన్ రెడ్డి కేసులు స్పీడప్ చేయండి, జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ ఈడీ కేసులు వేగవంతం చేయండి. పదకొండు ఏళ్ళయింది, ఇప్పుడు ఎఫ్బిఐ యుఎస్ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కూడా చెప్తుంది ఇతను దొంగని, ఇది హాఫ్ టికెట్ కాదు పెద్ద దొంగ, అది వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్పటం. కాబట్టి చీఫ్ జస్టిస్ గారు చొరవ తీసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం. సార్ ప్లీజ్, మేము ఒకటే కోరేది, స్పీడప్ చేయండి, తొందరగా చేయండి, తొందరగా జడ్జిమెంట్లు ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం. Okay, any questions? Yeah, ఇంకోటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామూలు స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో ముఠా నాయకుడు అయిన శుభ సందర్భంలో అతని నిజ స్వరూపం బయటకి వచ్చి అంతర్ మిగతా దేశాల్లో కూడా అతన్ని గుర్తించిన దానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ Y S congratulations Y S Jagan international criminal
అటు పట్టుకుని వస్తే అటు పట్టుకుని వస్తే చేతులు పట్టుకుని
international criminal కి ఈ కేక్ కటింగ్ ఉంటుందని కూడా, ఈ కేక్ కటింగ్ చేస్తున్నామని కూడా, ఇంకా కూడా మిగతా దేశాల్లో నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన లంచాలు సింగపూర్, యూకే, ఐర్లాండ్, ఆస్ట్రేలియాలో ఇన్వెస్ట్మెంట్స్ ఏమేమి చేసావో అన్ని కూడా బయటికి రావాలని చెప్పి కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈరోజు ఇదిగో సో అంత పెద్ద ఇదొస్తే చప్పట్లు కూడా కట్టండి ప్రెస్ వాళ్ళు, అవన్నీ న్యాయం ఉన్నాయా?
నువ్వన్నా పట్టుకో.
జగన్మోహన్ రెడ్డి అంత స్టేజ్కి వెళ్ళాడంటే ఈరోజు
పడవ పట్టుకో, నడుము పట్టుకో, పడవ పట్టుకో.